దెందులూరు ఎమ్మెల్యే Chintamaneni Prabhakar Pedavegi మండలం Jagannadhapuram గ్రామంలోని Bayersheba Ministries సిల్వర్ జూబ్లీ ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఇరవై ఐదేళ్ల సేవా ప్రయాణం సందర్భంగా నిర్వహించిన వేడుకలలో మెగా వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. సంస్థ వ్యవస్థాపకులు బ్రదర్ సాల్మన్ రాజు ఆయనను శాలువాతో సత్కరించి మెమెంటో అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సంస్థ రెండు దశాబ్దాలుగా సామాజిక సేవల్లో అగ్రగామిగా నిలుస్తోందని, ఉచిత వైద్య సేవలు అందించడం అభినందనీయమని తెలిపారు. విశ్వాసులకు శుభాకాంక్షలు తెలిపారు.
అక్కడేమో ఆ చర్చిలోనేమో కంటి నేత్రానికి సంబంధించి దెందులూరు నియోజకవర్గంలోనే కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల గుండెల్లో నిలిచిపోయిన ఏకైక నాయకుడు, పేద మధ్యతరగతి వర్గ ప్రజలకు న్యాయం చేయగలిగిన ఒకే ఒక మగధీరుడు మన ప్రీతమ నాయకుడు.
ఇరవై ఐదవ వసంతాలు పూర్తి చేసుకుంటున్న శుభ సందర్భంలో పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు సాల్మన్ రాజు గారు ఐదారు యొక్క అధ్యక్షతన ఈరోజు ఒక మెగా మెడికల్ క్యాంప్ని మన Jagannadhapuram గ్రామంలో మన యొక్క బయర్షబా మందిరంలో ఏర్పాటు చేసినందుకు ఈ యొక్క మెడికల్ క్యాంపులో పాలు పంచుకున్నటువంటి.